నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు A9MAA News. BCCL ప్రధాన కార్యదర్శి అయిన మాచాని సోమనాథ్ హోస్పేట్ తుంగభద్ర డ్యాం తెగిపోయిన చైన్ గేట్ విషయాన్ని తెలుసుకొని హోస్పేట్ తుంగభద్ర డ్యాం గేటును పరిశీలించి అక్కడున్నటువంటి మునీరాబాద్ హోస్పేట్ తుంగభద్ర డ్యాం చైర్మన్తో మాట్లాడి హోస్పేట్ తుంగభద్ర డ్యాం గేట్ చైన్ తక్షణమే మరమ్మతులు చేపట్టాలని వినతి పత్రాన్ని అందించారు. తుంగభద్ర డ్యాం చైన్ తెగిపోయినప్పటికీ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేదని, అయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తుంగభద్ర నది పరిసరాల ప్రాంతాలలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో ఉన్న రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం ముందుంటానని మాచాని సోమనాథ్ పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సోమనాథ్ మాచాని. ఈరోజు ఆ, నేను హొస్పేట్కి వచ్చినాను. ఈరోజు హొస్పేట్లో మన మునీరాబాద్ పవర్ స్టేషన్ దగ్గర మనకు కనిపిస్తుంది, ఆ, గేట్ ఒకటి ఇరిగిపోయింది. ఇక్కడ ఉండే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రాజేశ్వరి గారిని కూడా కలిసి మెమరాండం ఇచ్చినాము. ఇది వాటర్ దాదాపు అరవై టీఎంసీ తక్కువ అయ్యే వరకు రిపేర్ చేయలేరు. దాని నుంచి నిదానంగా ఈ తుంగభద్ర డ్యామ్ వాళ్ళు కూడా చాలా నిదానంగా నీళ్ళు వదులుతున్నారు. అలా కింద వచ్చే వాళ్ళ మన నాగల్ దిన్నె, మంత్రాలయం కానీ ఏమాత్రం ప్రమాదంలో ఉండదని మేడం చెప్పినారు. దానికోసం మనం ఏం భయపడే అవసరం లేదు. అయినా కానీ నది ఒడ్డున వెళ్ళేది హెచ్చరిక ఉండాలని అందరినీ కోరుతున్నాను. మన టీవీ డ్యామ్ వాళ్ళు, అంటే తుంగభద్ర డ్యామ్ వాళ్ళు ఈ డ్యామ్ని త్వరగా రిపేర్ చేసి అలాగే ఆ, అందరికి అందరికీ భద్రతలో ఉండాలని కోరుతున్నాను. నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.